అవును, నేనే వాళ్ళని బయటికి వెళ్ళమన్నాను. ఏం తప్ప? నువ్వు మాకు మాత్రమే అన్నయ్యవి. నీ ప్రేమ అభిమానం మాకే సొంతం కావాలి, రోడ్డు మీద పోయి అడ్డమైన వాళ్ళకి కాదు.
ఎవరే ఎవరే అడ్డమైన వాళ్ళు? వీళ్ళ వీళ్ళలో మనలో ప్రవహించేది ఒకే తండ్రి రక్తం.
అంటే నీ దృష్టిలో వీళ్ళు మేము ఒక్కటేనా?
ముమ్మాటికి ఒక్కటే. ఒక అన్నగా మీ పట్ల నాకు ఎంత బాధ్యత ఉందో వీళ్ళ పట్ల అంతే బాధ్యత ఉంది.
మన అమ్మ మనకి దూరం కావడానికి వీళ్ళమ్మే కారణం, మర్చిపోయావా?
అందుకని అభం శుభం తెలియని పసివాళ్ళ మీద పగ తీర్చుకుంటారా? వీళ్ళని వీధులు పాలు చేస్తారా? పాపం నాన్న జైలు నుంచి విడుదలైన మరుక్షణం నుంచి మన గేటు పట్టుకుని మన చేత నాన్న అని చిన్న మాట ముష్టి వేయించుకోవడానికి ఎంతగా విలవిల్లాడాడో మనకు తెలుసు. ఆఖరి క్షణం వరకు మనకు దగ్గర కావాలని ఆరాటపడ్డాడు. చివరికి చావు బతుకులో ఉండి నన్ను చూడాలని కౌరంపితే ఆ విషయం కూడా నాకు తెలియకుండా చేశారు. అది చాలక వీళ్ళని ఇప్పుడు దిక్కుని వాళ్ళని చేయాలని మీ ఉద్దేశం?